లార్డ్ అందరికీ. ఈరోజు మీరు దేవుని స్తుతించారా? స్తుతి మీస్థితిని మారుస్తుంది కనుక దేవుని స్తుతించటం మర్చిపోకండి. ఈరోజు ధ్యానవాక్యము హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 26, 27వ వచనములు. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపము చేసిన యెడల పాపములకు బలి ఇకను ఉండదు గాని న్యాయపు తీర్పునకు భయముతో ఎదురుచూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును. ఈ వాక్యాన్ని ధ్యానించండి. మీకేం అర్థమైందో ఆ వచనాన్ని, ఆ అర్థాన్ని ఒక చోట రాసుకోండి. అలాగే అధ్యాయం మొత్తం చదవడానికి ప్రయత్నించండి. అలానే ప్రార్థన చేయటం మర్చిపోకండి. ప్రార్థన మిమ్మల్ని శోధనలో పడకుండా కాపాడుతుంది. మీ కుటుంబానికి అగ్ని కంచెను వేస్తుంది.